కాకినాడ జిల్లా పెద్దాపురం సిల్క్ చీరలకు జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. వందేళ్ల చరిత్రను తనలో నిక్షిప్తం చేసుకున్న ఈ చీరకు జాతీయ స్థాయిలో గుర్తింపు లభించడంతో పెద్దాపురంతో పాటు జిల్లా వ్యాప్తంగా సంతోషం వెల్లివిరుస్తోంది. పెద్దాపురం సిల్క్ చీరలపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
కడితే పెద్దాపురం సిల్క్ చీరలే కట్టాలి అనేవారు మన పెద్దలు. నూరేళ్ల చరిత్ర కలిగిన ఈ చీరలు మగవుల మనసును కట్టిపడేస్తాయనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈ సిల్కుకు వత్సవాయి రాజవంశం ప్రోత్సాహాన్ని అందిస్తూ వచ్చింది. వాస్తవానికి ఈ సిల్క్ 1920లో అందుబాటులోకి వచ్చింది. అప్పట్లో పెద్దాపురం పరిసర ప్రాంతాల్లో 20 వరకు మిల్లులు ఉండేవి. దేశ విదేశాల్లో ఈ సిల్క్ ప్రసిద్ధి చెందినదిగా పేరుగణించింది. 1925లో లండన్లో జరిగిన సిల్క్ ఎగ్జిబిషన్లో లభించిన బంగారు పతకంతో నాడే పెద్దాపురం సిల్క్ అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించింది. పెద్దాపురం సిల్క్ పూర్వం నుంచి ఎంతో ప్రసిద్ధి. పట్టణంలోని అంకయ్యపేట, మంగళవారపేట, సబ్బయ్యపేట, వీర్రాజుపేట, కస్పాపేటల్లో 500 మగ్గాలపై చేనేత కార్మికులకు ఉపాధి లభించేది. 2 చేనేత సహకార సంఘాల ఆధ్వర్యంలో దారానికి రంగులద్దే పనిపై 40 కుటుంబాలు ఆధారపడి జీవనం సాగిస్తున్నాయి. బెంగళూరు నుంచి తెప్పించిన సిల్కుకు ఇక్కడ రంగులద్ది ఉప్పాడలోని చీరల తయారీ మగ్గాలకు తరలిస్తారు. అక్కడ వారు చీరలు నేసి ఎగుమతి చేయడంతో పాటు స్థానికంగా విక్రయిస్తారు.
ఇది చేనేత కార్మికులు నేసే చీరలు. ఇవి మేము ఎంతో కష్టపడి నేస్తామండి. ఇద్దరం భార్యాభర్తలు పొద్దున్న సాయంత్రం దాకా నేస్తే కష్టపడితే ఒక చీర అవుతుంది. అంటే డిజైన్ బట్టి ఒక్కొక్క డిజైన్ 2 రోజులు పట్టచ్చు. చిన్న చిన్న డిజైన్ అయితే సింపుల్గా ఒక రోజు, అదే పెద్ద డిజైన్ అయితే 2 రోజులకు ఒక చీర అవడం కష్టమండి. ఇది కట్టుకుంటే చాలా తేలిగ్గా ఉంటుందండి. ఫంక్షన్లకి గ్రాండ్ లుక్ వస్తుంది. శారీని బట్టి డిజైన్ బట్టి బాగుంటాయి చీరలు.
నేను ఇక్కడ ఈ వర్క్ ఒక 20 సంవత్సరాలు బట్టి చేస్తున్నాను. ఇదైతే పెద్దాపురం పట్టు అనేది 100 సంవత్సరాల క్రితం నుంచి ఎంతో పెద్ద పేరు పొందిందని చెప్తుంటారు. కానీ ఇప్పుడు కూడా దీని డిమాండ్ అలాగే ఉంది. ఆరోగ్యకరం కూడా హ్యాండ్లూమ్ కాబట్టి డిమాండ్ తగ్గలేదు. ఇప్పుడు వరకు కూడా ఎంత రేటు పెరిగినా కదా దీని డిమాండ్ అసలు తగ్గలేదు. అందుకే ఈ రోజున మనకి జాతీయ స్థాయిలో అవార్డు కూడా వచ్చింది.
జాతిపిత మహాత్మా గాంధీ 1929, 1933లలో రెండుసార్లు పెద్దాపురం సందర్శించిన సమయంలో చేనేతల పట్టు నాణ్యత, వారి ఉత్పత్తులను చూసి మంత్రముగ్ధుడై వాటికి స్వదేశీ సిల్కుగా కితాబునిచ్చారు. కాలక్రమంలో చేనేత రంగంలో వచ్చిన విప్లవాత్మకమైన మార్పులతో ప్రస్తుతం పెద్దాపురం పరిసర ప్రాంతాల్లో 50 వరకు మాత్రమే మగ్గాలు మిగిలాయి. ఇటువంటి తరుణంలో ఒకే జిల్లా ఒకే ఉత్పత్తి కింద 2024-25 సంవత్సరానికి గాను కాకినాడ జిల్లా పెద్దాపురం సిల్క్ కేంద్ర ప్రభుత్వ అవార్డును దక్కించుకుంది.
ఈ అవార్డు రావడం అంటే పూర్వం నుంచి కూడా సిల్క్ పరిశ్రమ పెద్దాపురంలో సిల్క్ పరిశ్రమ స్థాపించి 1913 సంవత్సరంలో ఫస్ట్లో ఇది ప్లెయిన్ వెరైటీస్ ఎక్కువగా ప్రసిద్ధి నేయించేవారు. అయితే ధర్మిల మహిళల అభిరుచులకి తగ్గట్టుగా జమ్దానీ శారీస్ అని, అంచులత శారీస్, ఇలాగా ఆల్ ఓవర్ శారీస్ అని కొత్త కొత్త రకాలు నేయడం వల్ల ఇది చాలా.